కొల్లాపురి దేవి మహాలక్ష్మి.
ఇప్పుడు దేవతకు తెలుగు అర్థమవుతుందా? మరాఠీలో చెప్పాలా?
అవుతుంది, తెలుగు ఎందుకు అర్థం కాదు?
ఓ దేవత.
నువ్వెవరు బాలా? యా ఊరికేంచి వచ్చినావు బాలా?
My name is Doctor Johnson. చెల్లె నాకంటే చిన్నది. ఈ చెల్లె మీదకి దేవుడు వచ్చుడేంది?
ఏమో ఇక తల్లికి ఎరకది ఇక.
ఇలా ఆయన ఏం చేస్తాడు? ఇంటి నిండా భక్తే. ఓ, ఏం కాదు, వీళ్ళు తిట్టుకోరు మనల్ని. ఏం తిట్టు, నేనేం దేవుళ్ళని అవమానిస్తలేను, కానీ ఈ దేవుళ్ళు అందరూ ఇంతకుముందు వీళ్ళ సొంత ఇంట్లో ఉండే, అప్పులై దాన్ని అమ్మేసినాక మళ్ళీ పక్క రెంట్ ఇండ్లకి వచ్చిండు. ఓ, మళ్ళీ ఈ అక్క కూడా పడిపోయింది రో కొడుకా. ఏమ్రా, దేవుళ్ళు అందరూ ఈ ఇంట్లోనే ఉన్నారు ఏంద్రా?
కలియుగం.
ఆ?
యుగానికి యుగానికి నడిచాడు.
ఆ. అయ్యా. ఇటు జరుగు, ఇటు జరుగు, ఇటు జరుగు, బాబు. ఓ, ఇగో ఈడ కూడా వస్తుంది.
నీళ్ళ, నీళ్ళ.
బావేడ్రా చెల్లె?
శరణు, శరణు.
ఎందుకే?
తాగు.
తాగు, తాగు.
తాగు, తాగు.
తల్లి, ఏమైంది చెప్పు.
ఏం చెప్పది, మంచినీళ్ళు చక్కగా బొట్టు పెట్టి అయిపోతుంది.
ఆ?
అంత సాతగాని టైంలో ఇంకా తల్లి ఏమైందని చెప్పు ఇక. తల్లికి ఏడ పని లేదు, ఈడికి వచ్చి ఇంట్లో సంతోషం ఉన్నదని ఈడికి ఉరికి వచ్చిర్రా? ఆగు, నేను చెప్తాను తల్లిని. ఓ తల్లి, ఓ తల్లి, ఏం సాది, మీ ఆయన పేరు ఏం పేరు? తల్లి, కొంచెం వెనక జర చెల్లి. చెల్లి, నువ్వు జరుగు, తల్లిని అడుగుతా నేను. తల్లి, మీ ఆయన పేరు ఏమిటి? నేనేం అబద్ధం మాట్లాడతలేను, అవమానిస్తలేను. ఇగో రెండు చేతులు మొక్కుతున్నా, ఇగో నీ కాళ్ళు కూడా మొక్కుతా. నేను మంచిగా నీ బిడ్డ సొంటోనే, నీ కొడుకు సొంటోనే. నాకు ఏ కోపం లేదు నీ మీద, నాకేం కోరికలు కూడా లేవు, నువ్వు ఇది తీర్చడానికి నీ మీద పగ కూడా లేదు, నాకు అవమానించే అవసరం నాకు అసలే లేదు.
యా ఊర్లో దేవుళ్ళు ఆ ఊరికి.
ఇప్పుడు మీ దేవుళ్ళు కదా.
సోలాపూర్లో ఇక్కడ అంబాబాయి, ఇక్కడ సోలాపూర్లో ఇది.
ఇప్పుడు మీ దేవత పేరేం పేరు? ఇప్పుడు నీ మీదకి వచ్చిన దేవత పేరు ఏం పేరు? అంబాబాయి దేవత వచ్చింది. అంబాబాయి దేవత భర్త పేరు ఏం పేరు?
గుర్తుకు లేదా? ఓకే, గుర్తుకు లేకపోతే పో. నాకు 43 ఏళ్ళు, ఇన్నేళ్ళకు పురుసత్తుగా వచ్చిన నేను ఇప్పుడు. ఇప్పుడు ఈ ఇంట్లో నలుగురికి దేవుళ్ళు వస్తారు. వీళ్ళు ఎప్పుడు వస్తారు, ఎందుకు వస్తారు, మా వాళ్ళని మంచిగా చూసుకుంటారా? అంతకుముందు వచ్చినప్పుడు నాలుగు కంపెనీలు ఉండే, రెండు అమ్ముడులు ఇప్పుడు. అంతకుముందు వచ్చినప్పుడు రెండు సింహాలు ఉండే తమ్ముళ్ళు ఈడ. ఓ సింహం, ఇప్పుడు ఒకటే సింహం ఉన్నది. ఆ ఇద్దరు మరదళ్ళు, వాళ్ళు మరదళ్ళు కాదు, ఆడబిడ్డలు ఉండే, మేనత్త బిడ్డలు వాళ్ళు. మేనత్త బిడ్డలు అంతేనా? మరి ఒక సింహం, ఇంటి పెద్ద సింహం పోయింది. ఏది మీ దేవుళ్ళ సంగతి ఏంది? మీరు ఏం చేస్తారు?
రాజు అడిగాను, అడిగాడు.
ఆడికే ఉన్నది, ఆడికే పోయిరా.
మరి?
మరి నీకేంది, ఎక్కడికి ఉన్నది నీకు హౌసు?
ఇంకా టైం ఉన్నది.
ఇంకా నీకు టైం ఉన్నదా?
నేను తల్లి
ఇక మరి ఇప్పుడు హౌస్ ఏడుకుంటే గాడికే పోతే మరి మీరు దేవుళ్ళు ఎందుకు? మేము పూజలు పెట్టుడు ఎందుకు? ఆ బొండు, ఆ దండలు పెట్టుడు ఎందుకు ఇక?
మేము ఎందుకు వస్తాను?
పోయేటప్పుడు పోతాం కదా ఎట్లాగో.
పోతాం. ఎట్లా నా పేరు వెళ్ళాలి చెప్పాలి.
నీ పేరు వెళ్ళాలంటే ఇక లోకం మీద ఎవరు లేరా?
అందరికీ వస్తుంది.
ఆ? ఎవరన్నారు?
అందరికీ వస్తుంది.
ఆ?
అందరికీ వస్తుంది.
ఎవరు అందరికి వస్తుంది?
దెబ్బ తాకుతుంది.
ఏ, దెబ్బ తాకుతుంది.
మెల్లగా, మెల్లగా వస్తుంది, మెల్లగా.
అందరికి వస్తుంది.
వస్తుందా?
మంచి మనిషి.
అమెరికాలో ఉన్న వస్తుందా?
ఇంకా అంత దూరం పోలే.
పోలే దేవత, ఓన్లీ సోలాపూర్ కాడనే ఆగింది.
సోలాపురం, సోలాపురం వచ్చింది, సోలాపురమే ఆగింది.
అంతే. ఇప్పుడు నీకు కూడా పెద్దగైనాక వచ్చే అవకాశం ఉందా?
అట్లా ఉండాలి కొడుకా. నువ్వు ఇట్లా పరీక్షలు ఆడితే ఆ దేవి నీకే
నీకు ఏమేం దేవుళ్ళు వస్తారు నీ మీదికి?
తుల్జాపురం అంబాబాయి.
తుల్జాపురం అంబాబాయి వస్తుంది. మన బైరోళ్ళ ఇండ్లల్లో ఈ సోలాపూర్లో మగవాళ్ళకు కూడా వస్తుందా అంబాబాయి?
లే.
ఓన్లీ ఆడవాళ్ళకే వస్తుందా? నీ మీదికి దేవుడు వచ్చింది ఇప్పుడు?
ఏమో, తెలియదు.
తెలియదు.
ఇప్పుడు ఎక్కడ తీసుకొని ఇంకా?